హాయ్ ఫ్రెండ్స్, అందరికీ పాలు పిండేటప్పుడు సులువైన పద్ధతి నాకు తెలిసినంత వరకు అయితే ఇదే. సింపుల్గా వస్తాయి. పిడికిట్లా పట్టుకొని ఇట్లా అనాలంతే. పొదుగు మంచిగా కడుక్కొని సింపుల్గా వండుకోవచ్చు. ఈజీగా నేర్చుకోవాలంటే ఇదే. ఇంకా లేదు మేము వేరేగా వండుతాం వేరేగా నేర్చుకుంటామంటే అవి తిప్పాలా, నరాలు ఇలా దెబ్బలు తింటాయి వాటితోని. నాకు తెలిసిన కాడికైతే నేనే సింపుల్గా నేర్చే పద్ధతి అయితే ఇదే అని చెప్తా. అంటే చేతుల పైన ఎలాంటి బ్యాలెన్స్ అంటే నొప్పి పడకుండా మూడు రకాలు ఉంటాయి. మూడు రకాలలో ఈ రకమే బెటర్ నాకు తెలిసి.